కొంతమంది తల్లిదండ్రులు కూడా, కొంతమంది పెద్దలు కూడా ఒక్కొక్కసారి కోపంలో ఏమంటారు, అసలు నీకు మా లక్షణాలే లేవు, మా పోలికలే లేవు, మా కుటుంబంలో ఉన్నవారు వ్యక్తిగానే లేవు, అసలు నువ్వు నా కడుపున పుట్టావా, నువ్వు నా కడుపున పుట్టిన వ్యక్తి అయితే ఇలాగా చేస్తావా అంటారు. అప్పుడు అది కేవలం మాటగా రావచ్చు, కానీ వారికి ఒక తలంపులాగా మారిపోయి అది ఒక భావోద్వేగంగా బయటికి వచ్చి వారు ఏదో ఒక దానికి బానిస అవుతారు. నా కుటుంబంలో నన్ను గుర్తించట్లేదు, నా కుటుంబంలో నాకు ప్రేమ దొరకట్లేదు, నా వారే నన్ను తిరస్కరిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రేమ కోసము లేకపోతే ఎక్కడైనా అంగీకరించబడడానికి కోసము వేరే స్థలాల్లోకి వెళ్తుంటారు. కుటుంబానికి ద్వేషంగా వెళ్ళిపోతుంటారు. మొదటిగా తలంపు వస్తుంది. ఆ తలంపు ద్వారా మీకు దాని యొక్క ఎమోషన్స్ వస్తాయి. ఆ ఎమోషన్స్ ద్వారా అడిక్షన్ లేకపోతే అలాంటి అలవాటు లేకపోతే బిహేవియర్ వస్తుంది. ఆ అలవాటు, ఆ బిహేవియర్ అది చేసిన తర్వాత వారు అపరాధ భావంలో ఉంటారు. నీ వారే నిన్ను తిరస్కరించవచ్చు, you going through rejection, నన్ను ఎవరు కూడా అంగీకరించట్లేదు అన్న ఆలోచన వచ్చినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం ప్రకారము నేను దేవుని చేత అంగీకరించబడ్డాను, నేను ఆయన ప్రియుణ్ణి. హల్లెలూయా. ఆయన నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు అన్న సత్యము ద్వారా ఆ ఆలోచనను ఎదుర్కొనాలి. నిజము చెప్పినప్పుడు ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. సమాధానం ఇచ్చినప్పుడు నువ్వు స్వతంత్రంలో నడుస్తావు.